ప్రజాసేవకు నిలువుటద్దం. ఏ పదవి లేకపోయినా గత కొన్నేళ్లుగా ప్రజాసేవలో నిమగ్నమవుతూ వస్తున్న వ్యక్తి రాజానగరం జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ. పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలను తూచా తప్పకుండా ఆచరించే వ్యక్తి బత్తుల బలరామకృష్ణ. నియోజకవర్గంలోని పేద మధ్యతరగతి ప్రజల కోసం సొంత ఆస్తులమ్ముకున్న వ్యక్తి బత్తుల. నియోజకవర్గం ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటూ తన ప్రజలకు సేవ చెయ్యాలి అనే ఉద్దేశంతో బత్తుల బలరామకృష్ణ రాజానగరం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ప్రజలను నమ్ముకుని నిస్వార్థంగా సేవ చేస్తే ఆ ప్రజలే తనకు అండగా ఉంటారని భావించి ఎటువంటి లాభాపేక్ష లేకుండా ప్రజల కోసం పనిచేస్తున్న రియల్ పొలిటికల్ లీడర్ బత్తుల బలరామకృష్ణ. జన సైనికుడిగా గత 5 ఏళ్లుగా నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఏ అవసరం వచ్చినా నేనున్నానంటూ అండగా నిలిచిన వ్యక్తి బత్తుల బలరామకృష్ణ. నియోజకవర్గంలో సమస్యల పరిష్కారం కోసం పోరాడిన నాయకుడు బత్తుల బలరామకృష్ణ. నియోజకవర్గంలోని ఎంతో మంది పేద ప్రజలకు ఆర్థిక చేయూతనందించిన మంచి మనసున్న నాయకుడు, పిలిస్తే పలికే నాయకుడు, నిస్వార్థంగా ప్రజాసేవ చెయ్యాలి అనే ఆకాంక్ష కలిగిన వ్యక్తి రాజానగరం జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ. కరోనా కష్టకాలంలో నియోజకవర్గం ప్రజలకు నిత్యావసర వస్తువులు అందించడంతో పాటు ఎంతో మంది పేద ప్రజలకు ఆర్థిక చేయూతనందించిన వ్యక్తి బత్తుల బలరామకృష్ణ. నియోజకవర్గం అభివృద్ధిపై విజన్ ఉన్న నాయకుడు, స్థానికుడు కావడంతో ఏ గ్రామంలో ప్రజలు ఎలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తి. ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే సమస్యలనెలా పరిష్కరించాలో స్పష్టమైన ప్రణాళిక కలిగిన ప్రజల మనిషి బత్తుల బలరామకృష్ణ. నియోజకవర్గ ప్రజలకు ఎల్లప్పుడూ స్థానికంగా అందుబాటులో ఉంటూ సమస్య ఉందంటే తక్షణమే స్పందించే గుణం కలిగిన ప్రజా నాయకుడు బత్తుల బలరామకృష్ణ. తన జీవితాన్ని ప్రజాసేవకు అంకితం చేసిన బత్తుల బలరామకృష్ణ తన సొంత నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఆదర్శంగా తీర్చిదిద్దాలి అనే సంకల్పంతో పనిచేస్తున్నారు. నిత్యం ప్రజల మధ్యనే ఉంటూ ఏ చిన్న సమస్య వచ్చినా జనసేన పార్టీ తరపున ప్రశ్నించే గొంతుకగా బత్తుల బలరామకృష్ణ నిలబడుతున్నారు. ఇలాంటి వ్యక్తి ఎమ్మెల్యేగా గెలుపొందితే కొంతకాలంగా అభివృద్ధిలో వెనకబడిన రాజానగరం నియోజకవర్గం అభివృద్ధిలో పరుగులు పెడుతుంది అనడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి 1 Way News.